ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో మద్యం వసూళ్లకు ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలకు ఐప్యాక్కు సంబంధాలున్నాయని, ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలు వాలంటీర్లకు శిక్షణ ఇవ్వకుండా మద్యం ఎలా అమ్మాలి, మద్యంలో ఎలా దోచుకోవాలి అనే దాని మీద వాళ్ళు శిక్షణ ఇచ్చినట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో మద్యం వసూళ్లకు అలాగే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలకు ఐప్యాక్కు సంబంధాలు ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలు వాలంటీర్లకు శిక్షణ ఇవ్వకుండా మద్యంలో ఎలా కుంభకోణం చేయాలి, ఎలా వసూళ్లు చేయాలి అనే దాని మీద వాళ్ళు శిక్షణ ఇచ్చినట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి సార్ నిజంగా మద్యం వసూళ్ళకి ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలకి ఇటు ఐప్యాక్కి సంబంధం ఏంటి?
అంటే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో ఇవాళ ఎఫ్ఏఓ ఈ ఫీల్డ్ ఆపరేటర్ ఏజెన్సీ పాత్ర ఏంటి, లేదు ఐప్యాక్ పాత్ర ఏంటి, లేకపోతే అసలు వాలంటీర్ల పాత్ర ఏంటి? ఈ కనెక్టివిటీ చూసినట్లయితే ఈ నెట్వర్క్ ఏది తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యం వసూళ్ళలో ఏ విధంగా ఇవాళ ఒక ఒక నెట్వర్క్ ఏ విధంగా డెవలప్ అయిందంటే, మనం ఏడంచెల వ్యవస్థ అనుకున్నారు గతంలో. ఏంటి, మనీ హ్యాండ్లర్స్ అని, మనీ కొరియర్స్ అని, ఎగ్జిక్యూటివ్స్ అని, ఈ విధంగా రకరకాల పోస్టులు పెట్టారు.
సార్.
అట్లాంటిది ఇప్పుడు విశాఖపట్నంలో ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ ఒక వంద మందితో ఉన్నటువంటి కాల్ సెంటర్, అందులో దానికి హెడ్గా పనిచేసినటువంటి ఆ ప్రణయ్ ప్రకాష్, అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం మ్యాజిస్ట్రేట్ దగ్గర నీకు ప్రకంపనలు సృష్టిస్తారు. అంటే ఈ కుంభకోణంలో వాలంటీర్లను కూడా ఉపయోగించారా?
ఓకే.
ఈ కుంభకోణంలో ఐప్యాక్ సిబ్బందిని కూడా ఉపయోగించారా? అసలు మామూలుగానే ఐప్యాక్ దోచిపెట్టారు. ఏది జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మరి మూడు వందల కోట్లు ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీస్ అని పెట్టి నానక్రామ్ గూడాలో ఒక ఆఫీస్ పెట్టి ఏది మరి సంవత్సరానికి ఒక డెబ్భై కోట్లు ఏమో దానికి దోచిపెట్టారు. తద్వారా అందులో సిబ్బందిగా నియమించిన వాళ్ళంతా ఐప్యాక్ వాళ్ళు అన్నారు. ఆ ఐప్యాక్ వాళ్ళు నీకెక్కడ ప్రతి జిల్లాలో వాళ్లే, జగన్మోహన్ రెడ్డి మీటింగ్స్లో వాళ్లే, సచివాలయంలో వాళ్లే, సెక్రటేరియట్లో వాళ్లే, అన్ని చోట్ల వాళ్లే ఉన్న దీంట్లో ఒక్కొక్కరికి లక్ష రూపాయల జీతమనో డెబ్బై ఐదు వేల జీతమనో అనుకున్నాం.
సార్
ఇలా దోచేశారు, గవర్నమెంట్ సొమ్మంతా ఐప్యాక్ ఇచ్చారనుకున్నారు.
సార్.
ఐప్యాక్ సిబ్బంది అదే ఏది ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ వాళ్ళు ఏంటి వాలంటీర్లకు శిక్షణ నిమిత్తం నియమిస్తున్నామన్నారు. ఇప్పుడు రామ్ ఇన్ఫో ఆ రామ్ ఇన్ఫోటెక్ అనేది ఏంటి ఇవాళ అందులో అదొక ముసుగు మాత్రమే. దాని దాన్ని కంట్రోల్ చేసింది కూడా కసిరెడ్డి రాజ్.
ఓకే.
అంటే కసిరెడ్డి రాజ్ ఇవాళ అతను ఒక విషవృక్షంగా ఎలా విస్తరించిపోయాడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట. పురపాలక సంఘం సమావేశం పెట్టారనుకో, అక్కడ వీళ్ళే ఉండేది కవరేజ్.
ఓకే.
కార్పొరేషన్ నగరాల్లో అక్కడ వాళ్ళ యొక్క ఆ పాలక మండలి సమావేశంలో వీళ్ళే. కలెక్టరేట్, ప్రతి కలెక్టరేట్లో ఐప్యాక్ మనుషులు. అంటే అప్పట్లో అసలు కలెక్టర్లను కూడా ఐప్యాకే డిసైడ్ చేసిందని. ఏది
అంటే ఏ జిల్లాలో ఏ కలెక్టర్ పనిచేయాలనేది ఐప్యాక్ డిసైడ్ చేసిందంటారా?
అంటే వీళ్ళే ఏ రోడ్డు వేయాలి, ఏ జిల్లాలో ఏ రోడ్లు వేయాలి, ఏ రోడ్లు వేస్తే మనకు ఓట్లు వస్తాయి అనేదంతా కూడా ఐప్యాక్ వాళ్ళు సర్వే చేసి ఆ వర్కులు కలెక్టరేట్కి ఇస్తే వాళ్ళు దానికి ఫండ్స్ రిలీజ్ చేయటం లేకపోతే ఫండింగు ఈ విధంగా జరిగిందని మన మీడియాలో కథనాలు. ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి, మీరు వెంటనే ఈ రోడ్లు వేయాలంటూ ఐప్యాక్ కొన్ని రోడ్ల జాబితా ఇచ్చిందని.
ఓకే.
అంటే ఐప్యాక్ ఇందుగలడందు లేడు. ఏ విధంగా అటు వాలంటీర్లు లేకపోతే ఐప్యాక్ ఈ ఫీల్డ్ ఈ ఎగ్జిక్యూటివ్స్గా ఎలా బిహేవ్ చేశారు అంటే ప్రతి వాలంటీరు ఒక ఫీల్డ్ ఎగ్జిక్యూటివా?
సార్.
ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ అంటే ఒక మనీ ఎగ్జిక్యూటివ్. ఇదేనా ground force? Jaganmohan Reddy ground force. ఇవాళ ఈ మద్యం వసూళ్లలో ఏ విధంగా వాళ్ళు గ్రౌండ్ ఫోర్స్గా పనిచేశారనేది చూసినట్లయితే ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు, ప్రతి గ్రామంలో ఈ రెస్టారెంట్లు, బార్ అండ్ రెస్టారెంట్లు, ఎంత బ్రాండు ఏ మద్యం అమ్మాలి ఇచ్చేది వీళ్ళే. ఆ సైఫ్ అనే అతను, అనూష, అసలు ఏ బ్రాండ్ మద్యం కొనాలి అని సత్యప్రసాద్కి చెప్పేది వాళ్ళే. ఎక్సైజ్ అధికారి సత్యప్రసాద్ని బోల్తా కొట్టించారు. నీకు కన్ఫర్డ్ ఐఏఎస్ ఇప్పిస్తాం,
ఓకే.
మేము చెప్పినవన్నీ నువ్వు ఆర్డర్స్ పెట్టడం. అంటే సత్యప్రసాద్ కొనుగోళ్లలో అతని పాత్ర, వసూళ్లలో అతని పాత్ర. వాసుదేవరెడ్డి డమ్మీ, అతనికి ఇవ్వాల్సింది అతనికి ఇస్తారు, అతను కొనుక్కుంటాడు, జగ్గయ్యపేటలో భూములు కొనుక్కుంటాడు, వాళ్ళు మాంగారు కొనుక్కుంటారు. ఆ విధంగా అతనే ఎస్టాబ్లిష్ అయిన విధానం. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీసు కేవలం మూడు వందల కోట్లు ప్రజాధనం జీతాలు అనుకున్నాం, కానీ తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యం ఆ అమ్మకాలు లేకపోతే ఆ వసూళ్ళు మొత్తం నగదంతా వీళ్ళే కొరియర్స్గా, వీళ్ళే ఎగ్జిక్యూటివ్స్గా ఏ విధంగా ఈ ఇదొక పెద్ద నెట్వర్క్ అన్నది అదే, ఇదొక గ్యాంగ్.
సార్.
వాళ్ళ నెట్వర్క్ అంటే పాలిష్డ్గా ఉంటుంది, లిక్కర్ గ్యాంగ్ అన్నమాట.
ఓకే.
అంటే లిక్కర్ గ్యాంగ్లో ఇవాళ అటు ఐప్యాక్ ఉంది, ఇటు ఈ రామ్ ఇన్ఫోటెక్ ఉంది, ఆ సొల్యూషన్స్ అనేది ఉంది.
రాజ్ కసిరెడ్డి ఇవాళ అతని ఏజెన్సీలని అతను పెట్టుకుంటూ ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా వాళ్ళకి జీతాలు ఇప్పిస్తూ మొత్తం మద్యం ఏ విధంగా దోచేశాడంటే ఇందులో వాలంటీర్ల పాత్ర పైన కూడా దర్యాప్తు జరిపించాల్సిన బాధ్యత సిట్ పైన. అంటే వాలంటీర్లు మనమేమనుకున్నాం, పింఛన్లు ఇస్తున్నారు అనుకున్నాం.
ఎగ్జాక్ట్లీ
ఒకటో తారీఖు పింఛన్లు ఇవ్వడానికి వాలంటీర్లను ఉపయోగిస్తున్నాడు, లేకపోతే ఇంకా ఏదో యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ అనుకున్నాం.
సార్.
యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ కాదు, యాభై మద్యం షాపులకి ఒక వాలంటీరా?
ఓకే.
అంటే మద్యం ఈ అక్రమ వసూళ్లలో వాలంటీర్ల పాత్ర పైన, ఐప్యాక్ పాత్ర పైన, ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఈ ఏజెన్సీల పాత్ర పైన కూడా ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది అంటున్నారు. మరి ఇందులో ఇంకెన్ని సంచలన విషయాలు బయటపడతాయో మనం చూడాలి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఒక స్కెచ్ వేసాడంటే, ఒక ప్లాన్ వేసాడంటే చాలా లోతుగా వేస్తాడు, మామూలు లోతుగా వేయడనమాట. ఒక తామర తంపరగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గ్రామ స్థాయి నుంచి మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ మద్యం నెట్వర్క్ని ఎలా విస్తరింపజేశాడో చూడు. ఒక
అసలు గ్రౌండ్ ఫోర్స్ వ్యవస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఎవరెవరికి ఎంత వాటాలు వెళ్ళాలి అనేది నిర్దేశించి వారికి ఈ ముడుపులన్నీ కూడా అందేలాగా చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి కదా సార్.
అంటే జడల మర్రి తెలుసా నీకు?
సార్
గ్రామంలో ఉంటుంది జడల మర్రి చెట్టు అనో ఏదంటాం. ఓ పెద్ద మర్రి చెట్టు, అసలు దాని దగ్గరికి వెళ్ళాలంటే పిల్లలు భయపడిపోతారు, దానిలో దెయ్యాలు భూతాలు ఉన్నాయంటారు.
అవును.
ఒక జడల మర్రిలాగా ఇవాళ ఈ మద్యం మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక నెట్వర్క్ ఎలా పాతుకుపోయిందో చూడాలి. దీన్ని ఇవాళ రూట్ అవుట్ చేయాలి. నిగ్గు తేల్చాల్సిన బాధ్యత సిట్ పైనే కాదు, ఈడీపై కూడా ఉందన్నమాట.
ఓకే.
వాలంటీర్లపై మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ప్రేమ? ఇది అసలు ప్రేమ.
ఓకే.
పైకి పింఛన్లు ముసుగు, అమ్మింది మద్యం, చేసింది వసూళ్ళు. అంటే ఈ వసూలు రాజాలు ఇవాళ వాలంటీర్లు, లేకపోతే ఐప్యాక్ సిబ్బంది, లేకపోతే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలు మామూలు వసూలు రాజాలు కాదు. కసిరెడ్డి రాజా మజాకానా. అందుకు కాదు విజయసాయి రెడ్డి అసలు అంత మండిపోయింది. నన్ను మించేశాడు, నన్ను తొక్కేశాడని కదా ఇవాళ కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడంటే ఎందుకు అనుకుంటున్నావు?
Okay okay sir, thank you so much అండి.